రైతు సోదరులందరికీ నమస్కారం. మనం ఈరోజు కాటన్ టాప్ 10 వెరైటీలో భాగంగా ఈరోజు మనం తులసి సీడ్స్ వాళ్ళది కబడ్డీ అనే వెరైటీ గురించి తెలుసుకోవడం జరుగుతుంది. ఈ వీడియో తెలుసుకునే ముందు చాలామంది రైతుల నుండి నేను సమాచారాన్ని సేకరించాను. సేకరించిన తర్వాతనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయితే ఈ తులసి సీడ్స్ వాళ్ళది కబడ్డీ అనే వెరైటీ 140 రోజుల పంటగా చెప్పుకోవచ్చు. అయితే ఈ 140 రోజుల పంటలో రైతులు దిగుబడులు ఏ విధంగా సాధించారు, ఏ భూములకు సెట్ అవుతుంది, ఇది డ్రిప్ ద్వారా సాగు చేస్తే ఎంత దిగుబడి వస్తుందనే పూర్తి స్థాయి సమాచారం తెలుసుకుందాం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత గంట సింబల్ మీద ప్రెస్ చేసి ఆల్ అని పెట్టుకోండి. ముందు ముందు చాలా రకాల పంటల వీడియోలు చేయడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చే కొత్త కొత్త టెక్నాలజీ సంబంధించిన మందులు తెలుసుకోవడం జరుగుతుంది. అయితే ఈ తులసి సీడ్స్ వాళ్ళది కబడ్డీ అనే వెరైటీ, ఇది లాంగ్ డ్యూరేషన్ కాటన్ కింద చెప్పుకోవచ్చు. అయితే ఈ కాటన్ వచ్చేసి మనకు బ్లాక్ సాయిల్స్, నల్లరేగడి భూములలో బాగా ఉంటుందని చెప్పారు. నల్లరేగడి భూములలో సాగు చేసిన రైతులు 15 క్వింటాల నుంచి 18 క్వింటాలు వచ్చిందని చెప్పారు. కొంతమంది 15, 16, 18 క్వింటాల వరకు కూడా వచ్చిందని ఒక రైతు చెప్పడం జరిగింది. ఇది డ్రిప్ ద్వారా సాగు చేసిన ఒక రైతును అడిగితే 18 క్వింటాల వరకు నేను దిగుబడి తీసుకున్నా అని కూడా చెప్పడం జరిగింది. మినిమం తక్కువలో తక్కువ ఇది 13 క్వింటాల నుంచి 18 క్వింటాల వరకు వచ్చినట్లు మనం రైతుల దగ్గర నుంచి సమాచారం సేకరించడం జరిగింది. దాంతోపాటుగా మామూలుగా దుబ్బ వర్షాధారంగా సాగు చేసినప్పుడు, ఇది అంటే బలం తక్కువ భూములలో సాగు చేసినప్పుడు 10 క్వింటాళ్ళు, 8 క్వింటాళ్ళు, 7 క్వింటాల నుంచి వచ్చినట్లు మనకు రైతులు చెప్పడం జరిగింది. కాకపోతే ఇది బెట్ట పరిస్థితులను చాలా తక్కువగా తట్టుకుంటుందని చెప్పారు. అయితే దీనిలో ఉన్న ముఖ్య గుణం ఏంటంటే బ్లాక్ సాయిల్లో మంచి దిగుబడులు సాధించామని రైతులు చెప్పారు. డ్రిప్ ద్వారా సాగు చేసినప్పుడు కూడా బాగుంటుందని చెప్పారు. ఈ తులసి కబడ్డీ అనే రకానికి రోగాలు చాలా తక్కువ, మందులు 2-3 సార్లు కొట్టుకుంటే సరిపోతుందని రైతులు చెప్పడం జరిగింది. దాంతోపాటుగా దీనికి కాయలు వచ్చేసి గుత్తులు గుత్తులుగా పడతాయని రైతులు చెప్పడం జరిగింది. దాంతోపాటు మరొక ముఖ్యమైన వెరైటీ ఏంటంటే దీంట్లో కాయ అనేది మంచి మీడియం బోల్డ్ సైజుకు ఎబో ఉంటుంది. మంచి కాయలు లావు లావుగా ఉండి బుగ్గలు బుగ్గలుగా వలగడం జరుగుతుంది. పత్తి తీయడానికి చాలా సింపుల్గా ఉంటుంది. ఒక్కొక్క కన్ను గ్రాము ఒక్కొక్క బుగ్గ వచ్చేసి 6 గ్రాముల వరకు పత్తి తూకం ఉంటుందని చెప్పారు. అంటే మంచి తూకంతో కూడిన పత్తి ఉంటుందని తెలియజేయడం జరుగుతుంది. వీడియోలో చూస్తున్నట్టుగా కాయలు మంచిగా లావు లావు మంచి సైజు కాయలు రావడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అంటే మీడియం బోల్కు ఎబో సైజు రావడం జరుగుతుంది మనకు కాయలు ఈ తులసి సీడ్స్ వాళ్ళది కబడ్డీ అనే వెరైటీలో.
కాయలు కూడా దగ్గర దగ్గర క్రాప్ తోటి గుత్తులు గుత్తులుగా రావడం జరుగుతుంది. ఇది లంబాడి తెగులు కానీ కొన్ని రకాల తెగులను తట్టుకొని నిలబడుతుందని చెప్పారు. బుగ్గలు కూడా మంచిగా 5 కన్నులతోటి రావడం జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. అయితే తూకం విషయం కూడా బాగుంటుందని చెప్పారు. ఇది వర్షాధారం కింద నల్లరేగడి భూముల్లో మంచిగా సెట్ అవుతుందని రైతులు చెప్పారు. డ్రిప్ ద్వారా సాగు చేసినప్పుడు కూడా మంచి దిగుబడులు సాధించుకున్నామని చెప్పారు. కాంట విషయంలో కూడా రైతులకు బరాబరి వస్తుందని చెప్పారు. కాకపోతే వర్షాధారం కింద ఇసుక నేలలు, దుబ్బ నేలలు ఇది కొద్దిగా లాంగ్ డ్యూరేషన్ కింద పెట్టుకుంటామని చెప్పారు. కాబట్టి కొద్దిగా అలాంటి రైతులు ఆలోచించి పెట్టుకుంటే బెటరు. దాంతోపాటుగా ఇది ముందుగా మహారాష్ట్ర, గుజరాత్ అక్కడ రైతులు సాగు చేశారు కాబట్టి అక్కడ మంచి దిగుబడులు సాధించడం జరిగింది గత 2 సంవత్సరాల నుంచి రైతులు. కాబట్టి ఈ వెరైటీ చాలామంది రైతులకు దొరకకపోవచ్చు. ఒకవేళ దొరికినా కానీ ఇప్పుడు ఏంటంటే కల్తీ కలుస్తూ ఉన్నాయి కాబట్టి విత్తనాలు కొద్దిగా జాగ్రత్తగా చూసి రైతులు కొనుక్కోవాలి. ఈ విత్తనం అనేది నల్లరేగడి భూములకు వాటర్ కింద చాలా సూటబుల్ కాబట్టి ఈ విత్తనం కొనుక్కున్న రైతులు కొద్దిగా పంగ బాగొచ్చి కాయలు బాగా పడుతుంటాయి కాబట్టి అంటే గ్యాప్ అనేది నిరి 45 సెంటీమీటర్లు కాకుండా కొద్దిగా దూరం 60 సెంటీమీటర్ల వరకు గ్యాప్ అంటే డ్రిప్ ద్వారా సాగు చేసినప్పుడే బాగా దిగుబడులు వస్తాయని చెప్పారు. కాబట్టి రైతులు ఇది ఒక్కటి గుర్తుంచుకోవాలి. మనకి ఇది మంచి దిగుబడులే సాధించామని రైతులు చెప్పారు. తులసి సీడ్స్లో ఇది ఒక మంచి వెరైటీగా చెప్పుకోవచ్చు. ఈ దిగుబడి విషయంలో నో ఫరాక్, నో బేకార్. అయితే ఈ వీడియో చూస్తున్న అందరికీ జై జవాన్, జై కిసాన్.